Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ఖమ్మం రూరల్ మండలం మద్దులపల్లి సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. టీఎన్జీఓస్ ఖమ్మం జిల్లా కమిటీని పునరుద్ధరిస్తున్నట్లు ప్రకటించిన టీఎన్జీఓస్ కేంద్ర సంఘం అసోసియేట్ అధ్యక్షులు ముత్యాల సత్యనారాయణ గౌడ్. పాలేరు నియోజకవర్గంలో పొంగులేటి ఉచిత కోచింగ్ క్యాంప్ ప్రారంభం. గ్రామాల అభివృద్ధే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం. సింగూరు మాజీ ఎంపీటీసీ మంజులా వీరారెడ్డి. మహిళా కూలీలతో మాట్లాడిన రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు. రుణమాఫీ కాని రైతులకు good news. Pickle ball Chennai franchise యాజమానిగా సమంత. కొనసాగుతున్న భారత్ బంద్, పాఠశాలలు, షాపింగ్ మాల్స్ మూసివేత. 2024 మహిళల T20 ప్రపంచ కప్కు UAE ఆతిథ్యం. రాజ్యసభ ఉప ఎన్నికలకు బీజేపీ అభ్యర్థుల ఖరారు. ఖమ్మం రూరల్ మండలం మద్దులపల్లి సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కూసుమంచి మండలం పెరికసింగారం గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు మృతి చెందారు. వీరిద్దరూ కూసుమంచి మండల కేంద్రంలోని నేలకొండపల్లి రోడ్డులో బైక్ మెకానిక్లుగా పనిచేస్తున్నారు. టీఎన్జీఓస్ ఖమ్మం జిల్లా కమిటీని పునరుద్ధరిస్తున్నట్లు టీఎన్జీఓస్ కేంద్ర సంఘం అసోసియేట్ అధ్యక్షులు ముత్యాల సత్యనారాయణ గౌడ్ ప్రకటించారు. మంగళవారం ఖమ్మం టీఎన్జీఓస్ ఖమ్మం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లా కార్యవర్గాన్ని రద్దుపరచడానికి గల కారణాలను వివరించారు. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా జిల్లా యూనియన్ రద్దుపరిచి హార్డ్ హ్యాక్ కమిటీ నియామకం చేసినట్టు తెలిపారు. నూతన సభ్యత్వం, నూతన కార్యవర్గ ఏర్పాటుకు గాను కమిటీని ఏర్పాటు చేశామన్నారు. 9 మంది సభ్యులతో కూడిన కమిటీని ఆయన ఈ సందర్భంగా ప్రకటించారు. నూతన కమిటీ జిల్లాలో ఉన్నటువంటి 8 యూనిట్లలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ సభ్యులుగా చేరుస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాల్సిందిగా సూచించారు. కన్వీనర్ గా టీఎన్జీఓస్ కేంద్ర సంఘం అసోసియేట్ అధ్యక్షులు ముత్యాల సత్యనారాయణ గౌడ్, కో కన్వీనర్ గా కొనిదెన శ్రీనివాస్ తో పాటు మరో కో కన్వీనర్ గా ఆర్వీఎస్ సాగర్ ను ఎన్నుకున్నారు. అలాగే సభ్యులుగా కొమరగిరి దుర్గా ప్రసాద్, జడ్ఎస్ జైపాల్, శ్రీధర్ సింగ్ కె, లలిత కుమారి, నందగిరి శ్రీనివాసులను సభ్యులుగా ఎన్నుకున్నట్లు ఆయన వివరించారు. పాలేరు నియోజకవర్గంలోని నిరుద్యోగ అభ్యర్థులను రానున్న పోటీ పరీక్షలకు సన్నద్ధం చేసే ఉద్దేశంతో right choice academy chairman Mendam Kiran Kumar సహకారంతో ఏర్పాటు చేస్తున్న పొంగులేటి సీనన్న ఉచిత కోచింగ్ క్యాంపును బుధవారం ఉదయం 10 గంటలకు ప్రారంభిస్తున్నట్లు పొంగులేటి కార్యాలయ ఇన్ఛార్జ్ తంబూరు దయాకర్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా కోచింగ్ క్యాంప్ ప్రారంభమవుతుందని ఆయన తెలియజేశారు. కోచింగ్ క్యాంప్ కి పేరు నమోదు చేసుకున్న అభ్యర్థులు అందరూ సకాలంలో హాజరవ్వాలని కోరారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొంగులేటితో పాటు ఖమ్మం ఎంపీ రఘురాం రెడ్డి, రాష్ట్ర నాయకులు పొంగులేటి ప్రసాద్ రెడ్డి, రాష్ట్ర ఇరిగేషన్ డెవలప్మెంట్ చైర్మన్ మువ్వా విజయ్ బాబు, గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు పాల్గొననున్నారని దయాకర్ రెడ్డి తెలిపారు.
తెలంగాణ రాష్ట్రాన్ని గత 10 సంవత్సరాల పాటు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్ర అవినీతికి పాల్పడుతూ కేవలం తమ కుటుంబ సభ్యులకే లాభాలు చేకూర్చే విధంగా పనిచేసిందని పుల్కల్ మండలం సింగూరు గ్రామ మాజీ ఎంపీటీసీ మంజులా వీరారెడ్డి అన్నారు. తమ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలల కాలంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీలను నెరవేర్చడంతో పాటు రైతులకు ఇచ్చిన 2 లక్షల రుణమాఫీని అమలు చేసిన ఘనత తమ కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. కాబట్టి దీన్ని జీర్ణించుకోలేని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కుమ్మక్కై తమ కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం తాళ్లచెరువు గ్రామంలో రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు మహిళా కూలీలతో మాట్లాడారు. వ్యవసాయ పనులు, ఏ పంటలు ఎక్కువగా సాగు చేస్తున్నారు తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం చేసిన రైతు రుణమాఫీపై వారిని అడగగా వారు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయడం పట్ల మహిళలు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంపై సంతోషం వ్యక్తం చేశారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back.
తమకు రుణమాఫీ కాలేదంటూ రైతులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. అర్హత ఉండి ఇంకా సొమ్ము జమ కాని రైతుల సమస్యల పరిష్కారం కోసం మండలాల్లో ప్రత్యేక నోడల్ అధికారులను నియమిస్తున్నట్లు ప్రకటించింది. రైతులు తమ ఆధార్ కార్డులోని సమాచారం, బ్యాంకుల్లో నమోదైన డేటాల్లో చిన్న చిన్న తప్పులు, పట్టాదారు పాస్ పుస్తకాల సమస్యలు, పేరు సరిగా లేకపోవడం వంటివి వీరి ఫిర్యాదు చేయవచ్చు. ప్రముఖ సినీ నటి సమంత తన అభిమానులకు శుభవార్త చెప్పనున్నట్లు మంగళవారం తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రకటించిన విషయం తెలిసింది. తాను వరల్డ్ పికిల్ బాల్ లీగ్లో చెన్నై జట్టు ఫ్రాంచైజీ యజమానిగా ఉన్నట్లు కొద్దిసేపటి క్రితం ఆమె తెలిపారు. వరల్డ్ పికిల్ బాల్ లీగ్లో తాను భాగమైనందుకు సంతోషంగా ఉన్నట్లు వెల్లడించారు. స్పెషల్ విషయాన్ని చెబుతానని ఆమె ప్రకటించడంతో పర్సనల్ లైఫ్ గురించి అని అంతా భావించారు.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, ఉపకులాల వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నేతలు బుధవారం భారత్ బంద్ కు పిలుపునిచ్చాయి. ఈ మేరకు దేశవ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఆగస్టు 1న దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలను ఉపకులాలుగా విభజించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు తీర్పును సవాల్ చేయడం, దానిని వెనక్కి తీసుకోవడమే లక్ష్యంగా భారత్ బంద్ కు పిలుపునిచ్చామని మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నేతలు తెలిపారు. ఈ నేపథ్యంలో అక్కడక్కడ శాంతి భద్రతలు అదుపు తప్పకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారత్ బంద్ కు కొన్ని ప్రజా సంఘాల మద్దతు తెలిపాయి. ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు, రవాణా, వాణిజ్య, వ్యాపార సంస్థలు, ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలు బంద్కు సంపూర్ణంగా సహకరించాలంటూ మాల మహానాడు ఎస్సీ వ్యతిరేక వర్గీకరణ పోరాట సమితి నేతలు పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్ లో నెలకొన్న రాజకీయ అస్థిరత నేపథ్యంలో మహిళల T20 ప్రపంచ కప్ టోర్నీ వేదికగా బంగ్లా నుంచి యుఏఈ మారింది. ఈ విషయాన్ని ఐసీసీ మంగళవారం అధికారికంగా ప్రకటించింది. వేదిక మారినప్పటికీ ఈవెంట్ కు హోస్ట్ గా బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు తన ముఖ్యమైన పాత్రను కొనసాగిస్తుందని ఐసీసీ వెల్లడించింది. కాగా ఐసీసీ నిర్వహించిన వర్చువల్ బోర్డు సమావేశంలో వేదికను మార్చాలంటూ నిర్ణయించారు. అక్టోబర్ 3 నుంచి 20 వరకు బంగ్లాలో జరగాల్సిన ఈ మెగా టోర్నీలో ఆడేందుకు సభ్య దేశాల క్రికెట్ బోర్డులు ఆసక్తి చూపించకపోవడంతో ఐసీసీ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. పలు రాష్ట్రాల్లో రాజ్యసభ ఉప ఎన్నికలకు బీజేపీ తన అభ్యర్థులను ఖరారు చేసింది. సెప్టెంబర్ 3న జరగనున్న ఈ ఎన్నికలకు కేంద్ర మంత్రులు రాజస్థాన్ నుంచి రవనీత్ సింగ్ బిట్టు, మధ్యప్రదేశ్ నుంచి జార్జి కురియన్ ను అభ్యర్థులుగా బరిలో దించింది. మమతా మహంత్ను ఒడిశా నుంచి, కాంగ్రెస్ పార్టీ మాజీ నాయకుడు కిరణ్ చౌదరిని హర్యానా నుంచి, మనన్ కుమార్ మిశ్రాను బీహార్ నుంచి బరిలోకి దించింది. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఖమ్మం రూరల్ మండలం మద్దులపల్లి సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. టీఎన్జీఓస్ ఖమ్మం జిల్లా కమిటీని పునరుద్ధరిస్తున్నట్లు ప్రకటించిన టీఎన్జీఓస్ కేంద్ర సంఘం అసోసియేట్ అధ్యక్షులు ముత్యాల సత్యనారాయణ గౌడ్. పాలేరు నియోజకవర్గంలో పొంగులేటి ఉచిత కోచింగ్ క్యాంప్ ప్రారంభం. గ్రామాల అభివృద్ధే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం. సింగూరు మాజీ ఎంపీటీసీ మంజులా వీరారెడ్డి. మహిళా కూలీలతో మాట్లాడిన రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు. రుణమాఫీ కాని రైతులకు good news. Pickle ball Chennai franchise యజమానిగా సమంత. కొనసాగుతున్న భారత్ బంద్, పాఠశాలలు, షాపింగ్ మాల్స్ మూసివేత. 2024 మహిళల T20 ప్రపంచ కప్కు యుఏఈ ఆతిథ్యం. రాజ్యసభ ఉప ఎన్నికలకు బీజేపీ అభ్యర్థుల ఖరారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.